అందరికీ నమస్కారము. నేను చూపిస్తుండే ఆకు గాయత్రి తులసి అంటారు. మన తులసి ఆకుల కన్నా ఇది కొంచెం వెడల్పు ఉంటుంది, పెద్దగా ఉంటుంది. ఇది కానీ పూజిస్తారు, కషాయాలకు కానీ చేసుకుంటారు. ఫస్ట్ ఆకు అంతా పీకి శుభ్రం చేసేసినాను. ఫస్ట్ ఒక మందపాటి గిన్నెలో వచ్చేసి నీళ్ళు 1.5 గ్లాస్ నీళ్ళు పోసేసినాను. దాంట్లోకి వచ్చేసి ధనియాలు, జీలకర్ర, 2 మిరియాలు, ఒక లవంగము, కొంచెం దాల్చిన చెక్క, 2 వెల్లుల్లి రెబ్బలు బాగా కచ్చపచ్చగా దంచేసినాను. దంచేసి కొంచెం పసుపు, అది అన్నీ దంచింటాం కదా, అది వేసేసి బాగా మరిగిచ్చేసినాను. కప్పుల్లోకి వచ్చేసి కొంచెం తేనె వేసుకొని ఇంకా వడేసుకొని తాగేసేది. ఇది తాగడం వల్ల మనకు గొంతు గరగర అంటా ఉంటుంది, ఇన్ఫెక్షన్లు వాతావరణం వల్ల చేంజ్ అవుతూ ఉంటుంది. వాతావరణం చేంజ్ అయినప్పుడు ఇట్లాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనము ప్రాబ్లం లేకున్నా పిల్లలకు కానీ మనం కానీ ఈ విధంగా కషాయం చేసుకొని తాగుతా అంటే ఉదయాన్నే చాలా మంచిది ఆరోగ్యానికి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కషాయం ఏదో ఒకటి ధనియాలు జీలకర్ర తాగడం వల్ల కానీ మనకు మంచిది కదా ఆరోగ్యానికి. ఈ విధంగా చేసుకొని కొంచెం నిమ్మరసంగానే వేసుకొని తాగేస్తే బాగుంటుంది.